Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఢిల్లీలో మోడీ ప్రమాణ స్వీకారం, కొత్తపేటలో బీజేపీ ఉత్సవాలు. దేశ భవిష్యత్తుకు ఎన్డీఏ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం కట్టుబడి ఉందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాలూరి సత్యానందం పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ ఎంపీగా హ్యాట్రిక్ విజయం సాధించి మూడవసారి దేశ ప్రధానమంత్రి ఆదివారం ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న మహోత్సవాన్ని పురస్కరించుకుని కొత్తపేటలో ఉత్సవాలు నిర్వహించారు. పాలూరి ఇంటి వద్ద భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేశారు. కేక్ కట్ చేశారు. మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి సభ్యులు పాల్గొన్నారు.
మార్చడం కోసం అని చెప్పి ఆ రోజు 2014లో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా మనం భారతదేశంలో పెట్టడం, 2014లో నెగ్గడం జరిగింది. అలాగే 2019లో కూడా మరి నెగ్గడం జరిగింది. అదే విధంగా 1962లో నెహ్రూ గారు మూడోసారి ప్రధానమంత్రి చేపట్టడం జరిగింది. అదే ఒక వారసత్వం కదా ఈవేళ మరి మూడోసారి కూడా మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి రావడం, అలాగే 140 కోట్ల జనాభాకు కూడా పేదరికం లేని దేశంగా తయారు చేయాలని, ఈ దేశాన్ని మరింత అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తి సహకారం అందించి ఈవేళ క్యాబినెట్లో మరి వీళ్ళందరికీ కూడా మంత్రి పదవులు మనకి రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే మన చంద్రశేఖర్ గారికి, గుంటూరు ఎంపీ గారికి, అలాగే మన బీజేపీ తరఫున ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా పనిచేసినటువంటి వ్యక్తి శ్రీనివాస వర్మ గారికి ఈవేళ క్యాబినెట్లో మంత్రి పదవులకు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఈవేళ మరింత ఈ దేశం మరింత అభివృద్ధి చెందాలి, ఈ దేశాన్ని మరో అనేక రకాల మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతో మోడీ గారు సంకల్పం ఉంది ఆయనకి. ఆ సంకల్పం తప్పనిసరిగా మన ఎన్డీఏ కూటమిలో విజయవంతంగా పూర్తవుతుందని చెప్పి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా మరి ఎన్డీఏ మన అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, అలాగే మన తెలుగుదేశం జనసేన మన కార్యకర్తలందరూ కూడా, మన బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా సమన్వయం చేసుకుంటూ మరి కొత్తపేట నియోజకవర్గంలో కూడా మరి బండారు సత్యానంద గారికి 56 వారి మెజార్టీ రావడానికి కారణం కార్యకర్తల ఒక కృషి వల్ల ఈవేళ ఎమ్మెల్యే గారు విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా 12వ తారీఖు ప్రమాణస్వీకారానికి కూడా మరి మన బండారు సత్యానంద గారు మరి మంత్రిగా రావాలని మనం అందరం కోరుకుంటున్నాం. అలాగే మీ కార్యకర్తలందరూ కూడా ఫస్ట్ నుంచి పనిచేసే కార్యకర్తలందరూ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మనకు రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కూడా మన కష్ట సుఖాల్లో సమన్వయం పాటించి అందరూ కూడా ఐకమత్యంగా రాబోయే 5 ఏళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని, ఈ అసెంబ్లీని కూడా అభివృద్ధి పథంలో నడిపించడం కోసం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈవేళ మోడీ గారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నేను పిలిచిన వెంటనే తెలుగుదేశం జనసేన కార్యకర్తలు వచ్చినందుకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమం ఉద్దేశించి కంఠం చేసి తెలుగుదేశం మండల అధ్యక్షులు.
కేంద్రంలో మన bjp నాయకులు, జనసేన, తెలుగుదేశం ఇక్కడికి వచ్చిన అందరికీ ముందుగా నమస్కారాలు చెప్పుకుంటూ, ఈరోజు మూడోసారి మన ప్రధానమంత్రి మోడీ గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కట్ చేసి ఇక్కడ bjp, తెలుగుదేశం, జనసేన అందరూ పిలిచి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ముందు పాలు సత్యనారాయణ గారు మాట్లాడుతూ ముందుగా నమస్కారం చెప్తున్నాను. అలాగే అక్కడ మోడీ గారు కేంద్రంలో, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు మంచి పరిపాలన చేసి మళ్ళీ మన అందరికీ కూడా పేరు తీసుకొచ్చేలాగా పార్టీని ఎదురు తీసుకెళ్తారని ఆశిస్తూ, అలాగే ఏళ్ళ రోజుని మన ఆంధ్రప్రదేశ్కి మన నలుగురు మినిస్టర్లు, కేంద్ర మినిస్టర్లు వస్తున్నారు మనకి. అలాగే ఏళ్ళ 9వ తారీఖుని కేంద్ర మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు మన వాళ్ళందరికీ. అలాగే రేపు 12వ తారీఖుని చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఉంది. అక్కడ కూడా మన కౌరులతో మన అందరూ వెళ్ళవలసి ఉంటుంది. ఆయన కూడా మినిస్టర్ గారు రావాలని ఆశ కోరుకుంటున్నాం అందరూ. ఆయన కూడా మినిస్టర్ గారు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
బాబు.